Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రేక్షకులందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేస్తున్న game show adivaram with starmaa parivaram star wars game show. ఈ గేమ్ షోలోకి స్టార్ మా ఆల్ సీరియల్ సెలబ్రిటీస్ అందరూ పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తుంటారు. అయితే ఈ ఆదివారం రోజున adivaram with starmaa parivaram star wars game షోలోకి Guppedantha Manasu serial team and అలాగే mamagaru serial టీం, ఈ రెండు టీములు కూడా పోటాపోటీగా తలబడబోతున్నాయి. వాటికి సంబంధించిన ఫొటోస్ కూడా బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో guppedantha manasu serial hero Rishi and అలాగే mamagaru serial హీరోయిన్ గంగా ఇద్దరు కలిసి పోటీ పడుతున్న షూటింగ్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో రిషి గంగను ఎత్తుకొని పాల్గొంటూ చాలా సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా super and eagerly waiting this game show అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా adivaram with starmaa parivaram star wars game షోలో guppedantha manasu serial team and అలాగే mamagaru serial team lovely moments మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.